హాయ్ ఆల్, జూడియోకి వెళ్ళిపోయాం. ఫుల్ స్టాక్ అయితే వచ్చేసిందండి. ఇది మేము రిపబ్లిక్ డేకి ముందు వెళ్ళాము, సాటర్డే రోజు. సో ఫుల్ స్టాక్ వచ్చింది. సో ఒక్కసారి వీడియో తీయాలనిపించింది. నేను ప్రైజెస్తో సహా తీశాను. బాగుందండి ఫుల్ స్టాక్. అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి ఇప్పుడైతే. చూడు, ఎయిట్ హండ్రెడ్కి, టూ హండ్రెడ్కి అయితే daily wear T shirts, shorts ప్రైసెస్తో సహా తీశాను, చూడండి ఒకసారి. ఇది four hundred, minimum four hundred నుండి అయితే స్టార్ట్ అవుతాయండి రెగ్యులర్ వేర్ మన చెప్పల్స్. ఇక డైలీ వేర్ టాప్స్ అయితే చాలా బాగున్నాయి. త్రీ హండ్రెడ్కి చాలా రీజనబుల్గా వస్తున్నాయి. అన్ని కలర్స్ ఉన్నాయండి. ఫోర్ హండ్రెడ్లో అయితే కొంచెం కలర్ అనేది చాలా బెటర్గా ఉంటుంది. డిజైన్ కూడా బాగుంటుంది. ఫోర్ హండ్రెడ్ అయితే త్రీ హండ్రెడ్ కన్నా ఫోర్ హండ్రెడ్ అయితే బెటర్ అనిపించింది నాకైతే. కానీ ఇంట్లో వేసుకోవడానికి ఒక వన్ టూ టైమ్స్ బయటకు వెళ్ళడానికి అయితే త్రీ హండ్రెడ్ది కూడా బాగుంటుంది. కానీ ఇంకొంచెం ఎక్కువ డేస్ రావాలి అని అనుకుంటే మనం ఫోర్ హండ్రెడ్ రూపీస్ అయితే చూస్ చేసుకుంటే బాగుంటుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కూడా ఉన్నాయండి. ఫోర్ హండ్రెడ్లో క్లాత్ బాగుందండి. నేను తీసుకున్నాను కొన్ని, నేను ట్రయల్స్ కూడా వేసాను. మీరు ఇందులోనే ఈ వీడియోలోనే ఉన్నాయి చూడండి. ఫుల్ అన్ని సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను అన్నీ చూశాను ఆల్మోస్ట్. మనము లేడీస్ ఎక్కడ తక్కువ వస్తాయి, రీజనబుల్గా ఎక్కడ దొరుకుతాయి అని కదా మనం చూసేది. నాకైతే ఈ జూడియోలో కొన్ని బెటర్ అనిపించింది. ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కూడా ఉన్నాయి. నేనైతే అన్ని టైప్స్ అయితే ట్రయల్ చేశానండి. చూడండి, నేను బ్లాక్ వేసుకున్నాను, పర్పుల్ వేసుకున్నాను. <laughs> మళ్ళీ బ్లాక్లో అయితే చాలా డబుల్ టైమ్స్ చూశాను. ఎల్లో, లైట్ పర్పుల్ అట్లా చాలా బాగున్నాయి. ఇవి కొంచెం అయితే కాస్ట్ ఎక్కువ అండి. నైన్ హండ్రెడ్, ఎయిట్ హండ్రెడ్ పడుతున్నాయి. వెస్ట్రన్ వేర్ ఇవన్నీ, డైలీ వేర్ ఏం కాదు, పార్టీ వేర్స్ అనమాట. Minimum eight hundred, nine hundred ఉన్నాయి ఏది చూసినా కానీ అంతే. ఇంకా ఇవి కూడా అంతే. సింగిల్ అయితే మనకి తక్కువ పడుతుంది, డబల్ అయితే కూడా కాస్ట్ ఎక్కువనే ఉంది. చూడండి, ఎయిట్ హండ్రెడ్ రూపీస్ ఉన్నాయండి. Western wear minimum eight hundred ఉంది. ఇక్కడ పైన ఒకటి సిక్స్ హండ్రెడ్, మళ్ళీ కింద ప్యాంటు వేరే డిఫరెంట్. అన్నీ నైన్ హండ్రెడ్ అండి, మినిమం ఎయిట్ హండ్రెడ్. ఇక మనం ఇంట్లో టీ షర్ట్స్ వేసుకోవాలనుకుంటే టూ హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చేస్తున్నాయి. అన్ని సైజెస్ ఉన్నాయి, అన్ని కలర్స్ ఉన్నాయి. త్రీ హండ్రెడ్ కూడా ఉన్నాయి. త్రీ హండ్రెడ్లో అయితే కొంచెం క్లాత్ బెటర్గా ఉంటుంది. సో ఒక మనం కొన్ని డేస్ వేసుకొని మళ్ళీ వేరే కొనుక్కోవచ్చు అని అనుకుంటే టూ హండ్రెడ్లో తీసేసుకుంటే అయిపోతుంది. పిల్లలకి కూడా పడతాయి అందులో స్మాల్, మీడియం అట్లా కిడ్స్కి కూడా బాగుంటాయి, కొంచెం బొద్దుగుండే పిల్లలకి. వెస్ట్రన్ వేర్లో మనకి కొంచెం sweater type T shirt jeans మీద వేసుకోవడానికి కూడా ఇవి బాగున్నాయండి. ఇక కిడ్స్ వేర్కి వెళ్తే కూడా చాలా మోడల్స్ అండి. అసలు ఎన్ని ఏది చూసినా కొనాలనిపించింది. టూ ఫిఫ్టీ రూపీస్కి టాప్స్ అయితే పిల్లలకి బాగున్నాయి. ఫైవ్ టు ఫోర్టీన్ ఇయర్స్ వాళ్ళకైతే ఎన్ని కలర్స్ ఉన్నాయో. నేను మా పిల్లలకు కూడా చూశాను. ఒక టీ షర్ట్ వచ్చేసి ఇక్కడ మనకి వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. చెప్పుల్స్ అయితే ఎన్ని రకాల చెప్పులు అండి బాబోయ్. నాకు చూస్తే ఏది తీసుకోవాలో అర్థం కాలేదు, అంత ఉన్నాయి. కానీ కాస్ట్ కూడా చాలా ఉంది. అన్నీ కాదు, కొన్ని మనం చూసి తీసుకోవాలి. సెవెన్ హండ్రెడ్ ఉన్నాయి, సిక్స్ హండ్రెడ్ ఉన్నాయి, ఫోర్ హండ్రెడ్ ఉన్నాయి.
ఎక్కువ శాతం ఒకటే ప్రైస్ అనేది చాలా వాటికి ఉందండి. సేమ్ ప్రైస్ అని మెయింటైన్ చేస్తున్నారేమో అని నాకు అనిపించింది. మినిమం సెవెన్ హండ్రెడ్ అనిపిస్తుంది. అసలు ఫోర్ హండ్రెడ్తో స్టార్ట్ అవుతాయండి చెప్పులు. ఇక కొంచెం మన పార్టీ వేర్ అని అట్లయితే సెవెన్ హండ్రెడ్ ఉన్నాయండి. ఇక పిల్లల డ్రెస్సెస్ అయితే పెయిర్ అయితే ఫోర్ హండ్రెడ్ అండి మినిమం. అంటే పైన ప్యాంట్ కింద షార్ట్ వస్తుంది. ఇక మనకి సాక్సులు వన్ ఫిఫ్టీకి మూడు జతలు వస్తాయండి. ఇక్కడ త్రీ పేర్స్ ఉన్నాయి చూడండి, త్రీ పేర్స్ ఉన్నాయి. మనకి వన్ ఫిఫ్టీ రూపీస్కి అది చూడండి.
Western wear eight hundred rupees అండి, సెవెన్ హండ్రెడ్ ఉన్నాయి. ఇవి కొన్నిటికి ఆఫర్స్ పెట్టారు, కొన్నిటికి ఆఫర్స్ లేవండి. కొన్నిటికి త్రీ హండ్రెడ్ ఆఫ్ అని పెట్టారు టాప్స్ మీద. ఎయిట్ హండ్రెడ్ టాప్కి thirty percent twenty percent off అని అయితే పెట్టారు. ఇంకా నెయిల్ పాలిషెస్ అండి, zudio lo nail polish two hundred rupees ఇది. అంటే మనకు ఒక్క నెయిల్ పాలిష్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది, కానీ సింగిల్గా తీసుకోవడానికి లేదు, నాలుగు తీసుకోవాలి. ఇంకా గర్ల్స్కి, లిటిల్ గర్ల్స్, బేబీ గర్ల్స్కి త్రీ హండ్రెడ్కి ఫోర్ హండ్రెడ్కి పెయిర్ అండి. స్కర్ట్స్ ఉన్నాయి, ప్యాంట్స్ ఉన్నాయి, పైన టీ షర్టు కింద స్కర్ట్స్ అలా బాగున్నాయి. ఇవైతే సింగిల్వి టీ షర్ట్స్ పెయిర్ అయితే ఫోర్ హండ్రెడ్ పడుతున్నాయి, సింగిల్గా అయితే టూ హండ్రెడ్ మినిమం పడుతుంది. ఇంకా పెద్దవాళ్ళకి, నార్మల్గా చిన్నపిల్లలకి, కొంచెం బొద్దుగున్న వాళ్ళకి western wear four hundred, tunics three hundred, tops five hundred minimum అండి. ఈ టాప్స్ జీన్స్ మీదకి అయితే, స్కర్ట్స్ మీదకి అయితే చాలా బాగుంటాయి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ బాగున్నాయి. షర్ట్స్ టైప్ జీన్స్ పైన టాప్స్ చాలా బాగున్నాయండి.